హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇది ఒక టూర్ వీడియో. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ బ్యాచ్ వచ్చేసి గోకర్ణ పక్కన దండేలిలో ఒక బోట్ రైడింగ్ అండి, అంటే అడ్వెంచర్స్ బోట్ రైడింగ్ అంట. అక్కడికి వెళ్ళారు. చాలా అంటే చాలా బాగుంది. కొంతమందికి యూజ్ అయిద్దని చెప్పి వీడియో తీస్తున్నాము. కొంచెం ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, పిల్లలు అలా అంటే వాళ్ళకి విడిగా వెళ్ళే వాళ్ళకి కానీ చాలా మంచి ప్లేసెస్ అండి. ఇక్కడ పక్కన ఆత్మలింగం గుడి అవన్నీ ఉంటాయి అంటండి. ఇది వచ్చేసి బోటు, అది కూడా చిన్నపిల్లలకి ఎలవలేదంట. కొంచెం 18 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతే బోట్ రైడింగ్ చేయొచ్చు అంట. దాంట్లో వాళ్ళు ఒక అతను ఉంటాడు. అతను ఏంటంటే చిన్నగా బోట్ రైడింగ్ చేస్తుంటారు. కానీ ఇదేంటంటే వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల పక్క వచ్చిన పిల్లలు కూడా వాళ్ళు కూడా చేసుకోవాలంట, బోట్ అనేది చేసుకోవాలి, రైడింగ్ చేయాలంట. కానీ వీళ్ళకి ఏంటంటే లైఫ్ జాకెట్లు ఇచ్చారు కదా, లోపల ఏంటంటే లోతు అనేది ఇద్దరు మనుషుల లోతు ఉంటుందంటండి లోపల కింద. అందువల్ల లైఫ్ జాకెట్లు ఉంటేనే లోపలికి వెళ్తారు. కానీ అది కూడా సేఫ్. లైఫ్ జాకెట్లు లేకుండా ఎక్కకూడదు పిల్లలైనా పెద్దోళ్ళైనా కూడా. అక్కడ అతను ఉన్నాడు కదా, అతను కూడా చేస్తుంటాడు. కానీ పిల్లలు కూడా చేయాలంట. కానీ వెయిట్ ఉంటుంది కదా, పిల్లలు అందరూ ఎక్కుతారు కాబట్టి. అందువల్ల అందరూ చేస్తేనే ఆ బోట్ అనేది ముందుకు కదులుతుంది. కొంచెం వీళ్ళు చేయకుండా ఉన్నారంటే కొంచెం ఆగిపోతా అక్కడక్కడ ఉంటుందంటండి. చూడండి ఎంత పెద్ద ప్లేసు, చాలా అంటే చాలా బాగుంది. ఎంజాయ్ చేసామని చెప్పారు. ఏరియా కూడా చాలా బాగుంది కదా చూస్తుంటే, చుట్టూరు చెట్లు కొండలు అదంతా ఏరియా అసలు మామూలుగానే అడ్వెంచర్స్ ఏరియా అంటండి అది. చూడండి తాడు కూడా కట్టున్నారు మధ్యలో కూడా, ఎవరికన్నా సేఫ్టీగా ఉండటానికి కానీ అదంతా చాలా అంటే చాలా బాగుంది. దీనికి అనేది మనకి ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుందంటండి. అక్కడ లోపలికి వీడియో ఫోను అలాగా కెమెరా కూడా తీసుకెళ్ళకూడదంట. వాళ్ళు విడిగా ఒక అతను ఉండి వీళ్ళకి వీడియో కానీ కెమెరా తోటి వీడియో కానీ ఫొటోస్ కానీ తీశారంట. చాలా అంటే బాగా ఎంజాయ్ చేశారు. లోపలికి దిగినా కూడా ఏంటంటే మనకి వాళ్ళు అనేది పైకి తేలుతూ ఉన్నారు. చాలా అంటే బాగా ఇంట్రెస్టింగ్గా చేసుకున్నారు, ఆడుకున్నారు బాగా. కాస్ట్ కూడా దీనికి ఒక్కొక్కరికి ఇంతని కాస్ట్ ఉంటుందంటండి విడిగా కూడా. ఇంత డీటెయిల్గా చెప్పాను కదండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేసేది వాళ్ళ గోల అదంతా చూడండి. రియల్గా వాళ్ళు చేసేది అంటే ఇంకా సంతోషంగా ఉంటుంది. చూసారు కదా వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారో. అక్కడ అలలు సుడుండాలు అన్నీ ఉంటాయండి. వాళ్ళకి ఒక్కొక్కరికి వచ్చేసి 1300 తీసుకుంటారు అంట దానికి బోట్ రైడింగ్కి. ఇది వచ్చేసి అక్కడ దండేలిలో బోట్ రైడింగ్ పక్కనే ఒక రిసార్ట్ అండి, పెద్ద రిసార్ట్. దీనికి కూడా కాస్ట్ వచ్చేసి 2000 అలా ఉంటుందండి ఒక్కొక్కరికి. దాంట్లో పెద్ద ఇల్లు అంటండి. అసలు దాన్ని చూడటానికి మనకి అమెరికాలో ఉంటాయి కదా పెద్ద ఇల్లులు, చుట్టూరు ప్లేసు అంత పెద్ద అంటండి. వాళ్ళకి టీలు, కాఫీలు, టిఫిను, ఉదయం పూట టిఫిన్లో 3 రకాల టిఫిన్స్ పెట్టారంట. మధ్యాహ్నం అన్నంలో చికెను, నాన్ వెజ్, వెజ్, చపాతీలు, అన్ని స్వీటు అన్ని రకరకాలు పెట్టారంటండి. చాలా ఎంజాయ్ చేయొచ్చు అంట. మామూలు ఫ్యామిలీ వెళ్తే 10,000 అలా అయిద్ది ఒక ఆ రోజు తీసుకుంటే. కానీ ఇలా ఫ్రెండ్స్ వెళ్ళారు కాబట్టి ఒక్కొక్కరు 2000 అంటండి. చాలా ఎంజాయ్ చేశారు. స్విమ్మింగ్ పూలు ఇలా చాలా బాగుంది. ఎవరికైనా యూజ్ అయిద్ది పిల్లలకి అనేది అని చెప్పి ఈ వీడియో తీయటం అయింది. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching.